హలో అండి, ఈ వీడియోలో రవ్వ కేసరిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీన్ని దేవుడికి ప్రసాదంగా శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి, ఏదన్నా పూజలు ఉన్నప్పుడు కానీ దేవుడికి ప్రసాదంగా, అలాగే పిల్లలు అడిగినప్పుడు, గెస్ట్ వచ్చినప్పుడు చాలా క్విక్గా చేసేయచ్చండి స్వీట్. ఈ వీడియోలో హల్వా ఫెయిల్ అవ్వకుండా కరెక్ట్గా వచ్చేలాగా టిప్స్, అలాగే వీటితోటి డిఫరెంట్గా చేసుకునేలాగా ఆల్టర్నేటివ్స్ కూడా ఈ వీడియోలో చెప్తాను. ఈ హల్వా కోసం ఒక కప్పు నిండా బొంబాయి రవ్వ తీసుకోవాలి. రవ్వని ఏ కప్పుతో తీసుకుంటామో అదే హల్వాకి కావాల్సిన మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అదే కప్పు మెజర్మెంట్ తోటి తీసుకోవాలి. స్వీట్ ఇంకొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఒక కప్పు రవ్వకి ఒక కప్పు చక్కెర సరిపోతుంది. ఇంకెక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇక మూడు నాలుగు స్పూన్స్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. అలాగే రెండు మూడు స్పూన్ల వాటర్లో కొంచెం ఫుడ్ కలర్ వేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టి నెయ్యి వేసి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ దోరగా వేగిన తర్వాత నెయ్యిలోంచి ఒక గిన్నెలోకి తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఆ మిగిలిన నెయ్యిలోనే బొంబాయి రవ్వను వేయించుకోవాలి. నెయ్యి చాలా తక్కువగా ఉందంటే ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని బొంబాయి రవ్వని దోరగా వేయించుకోవాలి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి. ఇలా బాగా దోరగా వేయించుకుంటా వచ్చే కలర్ తోటి చాలా బాగా కనిపిస్తుంది. అలా కాకుండా కొంచెం ఎల్లో కానీ రెడ్ వేస్తే బాగుంటుంది అనిపిస్తే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. అలాగే ఒక కప్పు బొంబాయి రవ్వకి మూడు కప్పులు నీళ్లు వేసుకోవాలండి. ఆ నీళ్ళని కానీ అన్ని నీళ్ళైనా వేసుకోవచ్చు, హాఫ్ మిల్క్ హాఫ్ వాటర్ అయినా వేసుకోవచ్చు. చాలామంది బొంబాయి రవ్వ హల్వాకి ఒక కప్పుకి రెండు కప్పులు రెండున్నర తీసుకుంటారండి. అలా కాకుండా మూడు కప్పులు తీసుకొని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత కూడా అలాగే స్మూత్గా ఉంటుంది. నేను రెండు కప్పులు నీళ్లు తీసుకొని ఆ నీళ్లు బాగా ఇంకిన తర్వాత లాస్ట్లో పాలు వేస్తున్నాను. ఈ హల్వా ఉండలు కట్టకుండా స్పూన్తో మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు నీళ్ళంతా ఇంకిన తర్వాత మిల్క్ వేస్తున్నాను. ఫుడ్ కలర్ మనం ఏ స్టేజ్లో అయినా యాడ్ చేసుకోవచ్చు అండి. స్టార్టింగ్లో అయినా యాడ్ చేయొచ్చు వాటర్ వేసేటప్పుడు, లేదంటే మిల్క్ వేసాకైనా యాడ్ చేసుకోవచ్చు. ఉండలు కట్టకుండా అలాగే మాడిపోకుండా తిప్పుతూ ఉండాలి. వాటర్ మొత్తం డ్రై అయిపోయాయి అన్నప్పుడు మనం చక్కెరను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చక్కెర వేసిన తర్వాత కరుగుతూ మొత్తం బొంబాయి రవ్వలోకి ఇంకిపోయే వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇలాచి పౌడర్ అలాగే టూ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. చక్కెర కరుగుతున్నప్పుడు హల్వా కొంచెం లూజ్ లూజ్ అవుతుంది. అది నీరు మొత్తం పాకం అంతా ఇంకిపోయి దగ్గర పడే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. మరీ డ్రై అయ్యే వరకు కాకుండా కొంచెము నీరంతా ఇంకిపోయి ఆ పాకము హల్వాలోకి ఇంకే వరకు ఉడికిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని ఇందులోనే వేసి కలిపేయచ్చు, లేదంటే మనం బౌల్లోకి తీసుకున్నాక బౌల్లో అయినా పైన గార్నిష్ చేసుకోవచ్చు. మంచి స్మూత్గా ఉండే హల్వా రెడీ అయిపోయిందండి.
ఇంకా దీన్ని డిఫరెంట్ వేలో చేసుకోవాలనుకుంటే బొంబాయి రవ్వ బదులు గోధుమ రవ్వ తీసుకోవచ్చు, చక్కెర బదులు బ్రౌన్ షుగర్ అయినా తీసుకోవచ్చు అండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్. అలాగే కొంతమంది యాపిల్ ప్యూరీ వేస్తారు, పైనాపిల్, మ్యాంగో సీజన్ అయితే మ్యాంగో సీజన్లో కూడా మిక్సీ పట్టేసి కొంచెం వాటర్ తగ్గించి ఆ ప్యూరీ వేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేయడానికి ఒక రెండు నిమిషాల ముందు పచ్చి కొబ్బరి తురుము కానీ ఎండు కొబ్బరి తురుము కానీ వేసి బాగా కలిపేస్తే కొబ్బరి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఈ ప్రొసీజర్లో చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.